ఈ వీడియో వచ్చేసి మనకి శివపార్వతుల కళ్యాణానికి ఏమేమి కావాలో చూద్దామండి. ఇప్పుడు కళ్యాణం వచ్చేసి మనకి మహాశివరాత్రి అప్పుడు కానివ్వండి, లేదంటే కార్తీక పౌర్ణమి అప్పుడు, కార్తీక మాసంలో కానివ్వండి చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు సోమవారం వచ్చింది కాబట్టి చాలామంది సామూహికంగా శివపార్వతుల కళ్యాణం అనేది చేసుకుంటున్నారు. ఇప్పుడు ఏంటి అని అంటే మనకి పెళ్ళి కావాల్సిన వారు భార్యాభర్తల సఖ్యతగా ఉండడానికి, ఇంకా మనము చాలా ఆరోగ్యంగా ఉండడానికి అని చెప్పేసి చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు చూద్దామండి ఏమేమి అవసరము అనేది. చూడండి, ఇక్కడ ఆది దంపతులు అనేది ఆ ఆది దంపతులకు అనేది కళ్యాణం అనేది జరిపిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మనకి పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు లేదంటే ఫొటోసు దొరుకుతాయి కదండి ప్రతిమలు, అవైనా పెట్టేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి మనకి ఇరవై ఆరు బాసింగాలు, జీలకర్ర బెల్లము, పదమూడు జంజాలు, ఇరవై ఆరు కుడుకలు, పోక ఖర్జూర పండు. పోక ఖర్జూర పండు వచ్చేసి అనండి మనకి గణపతి దేవునికి, ఆది దేవునికి మొదటగా మనము పూజ అనేది చేస్తూ ఉంటాం కదా. సో దానికోసం అని చెప్పేసి, లేదు అని అంటే మీరు ఓడి బియ్యంలో అయినా వేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి అనండి ఇంకా ఇరవై ఆరు బాసింగాలు, తలంబ్రాలు, ఇంకా ఏంటి జీలకర్ర బెల్లము, పోక ఖర్జూర పండు, ముత్యము పగడమ అండి. మనకి తలంబ్రాలలో ముత్యము పగడము వేస్తాం కదా. ఇంకో వచ్చేసి తలంబ్రాలు మనము ఇంకా ఆప్షనల్గా మనం ఐదు రకాలుగా యూజ్ చేస్తుంటాం కదా పెళ్ళిళ్ళు, ఆ విధంగా అయినా వేసేసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి కొబ్బరికాయ, ఒక మంగళహారతి సెట్, పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనము కళ్యాణం అయ్యాక స్వామివారికి మనము ఓడి బియ్యం అనేది పోస్తూ ఉంటాం కదా, సారె పెడతాము, ఓడి బియ్యం అనేది పోస్తూ ఉంటాము. చూడండి, ఇక్కడ మూడు గరిజెలు, రెండు సకినాలు, ఐదు కుడుకలు. సో మనము లెక్క ప్రకారం పెట్టేస్తాం కదా, ఆ విధంగా అయినా పెట్టేసుకోవచ్చు. లేదు అని అంటే ఇది నోము కదా అండి అని చెప్పేసి అని అనుకుంటే గరిజెలైనా పదమూడు పెట్టుకోవచ్చు, అరిసెలైనా పదమూడు పెట్టుకోవచ్చు, చకినాలైనా పదమూడు పెట్టుకోవచ్చు. మీకు ఏ విధంగా అవైలబుల్ ఉంటే ఆ విధంగా పెట్టేసుకోవచ్చు అండి. అందరికీ అన్నీ దొరకాలని రూల్ లేదు, అందరికీ అన్నీ అవైలబుల్ ఉంటాయని చెప్పేసి లేదండి. సో ఇక్కడ వచ్చేసి మనకి అయ్యా పదమూడు పుస్తెలు మట్టెలు అండి. సో అది మర్చిపోయాము, పదమూడు పుస్తెలు మట్టెలు. ఇంకా వచ్చేసి అనండి కావాలనుకుంటే మనం కన్యాదానం కోసం అని చెప్పేసి అది మన ఇష్టము, చెంబైనా లేదంటే చిన్న గ్లాస్ అయినా ఏదైనా పెట్టేసుకోవచ్చు. అడ్డుతెర, అడ్డుతెర కోసం అని చెప్పేసి క్లాత్ అయినా కర్చీఫ్ అయినా ఏదైనా పెట్టేసుకోవచ్చు అండి. టవల్ అయినా ఏదైనా పెట్టేసుకోవచ్చు మనము, కొత్తది అయితే సరిపోతుంది. అడ్డుతెర తర్వాత ఇంకా వచ్చేసి మనకి పెట్టేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మొదటగా మనము ఆదిదేవునికి వినాయకునికి పూజ కోసం అని చెప్పేసి మనము పోక అయినా పెట్టుకోవచ్చు, లేదు అని అంటే మనము పసుపుతోటైనా పెట్టేసుకోవచ్చు అండి. గౌరీ దేవుని పెట్టేసుకొని మనము పూజ చేసేసుకొని నోమేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్.